హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద విజయవాడ సింగనగర్లో రాయి విసిరిన కేసులో, హత్యాయత్నం కేసులో నిందితుడికి కోర్టు రిమాండ్ విధించింది. శనివారం నాడు ఈ సంఘటన జరిగిన విషయం తెలిసిందే. మొత్తం 14 రోజుల రిమాండ్ విధించింది. ఈ మేరకు Vijayawada principal junior civil judge court కీలక ఆదేశాలు ఇచ్చింది. రాయి విసిరిన కేసులో నిందితుడిని అరెస్ట్ చేసిన పోలీసులు అతన్ని గురువారం హాజరుపరిచారు. తర్వాత ఈ కేసులో A1గా ఉన్న నిందితుడికి మే 2 వరకు రిమాండ్ విధిస్తున్నట్టు కోర్టు పేర్కొంది. నెల్లూరు జైల్లో ఉంచాలని న్యాయమూర్తి ఆదేశించారు. రాయి విసిరితే హత్యాయత్నం కేసు పెడతారా అని నిందితుడి తరపు న్యాయవాది సలీం వాదించారు. అతడికి గత నేర చరిత్ర ఏమీ లేదని కూడా ఆయన చెప్పుకొచ్చారు. 307 సెక్షన్ ఈ కేసులో వర్తించదని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఇక ఈ కేసులో పోలీసులు అందజేసిన పుట్టిన తేదీ వివరాలు ఆధార్లో తేదీతో సరిపోలలేదని, ఆధార్ కార్డులోని పుట్టిన తేదీని పరిగణలోకి తీసుకోవాలని జడ్జికి న్యాయవాది విజ్ఞప్తి చేశారు. అయితే పుట్టిన తేదీకి సంబంధించి మున్సిపల్ అధికారులు ఇచ్చిన సర్టిఫికెట్ను పరిగణలోకి తీసుకుంటామని కోర్టు చెప్పింది. సో మొత్తంగా ఏంటంటే ఈ రిమాండ్ వ్యవహారం అటుంచితే అసలు ఏం జరిగింది బ్యాక్గ్రౌండ్లో అనే దాని మీద బోండా ఉమామహేశ్వరరావు గారు ఎక్స్ఎమ్మెల్యే వారి మీదకి అనుమానాలు పోతున్నాయి. జగన్పై రాయిదాడి కేసు రిమాండ్ రిపోర్ట్లో ఏముందో కూడా ఈ సందర్భం ఇక్కడ మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. అందులో ఆయన ఏం చెప్పారు వెల్లంపల్లి, మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డిని లక్ష్యంగా చేసుకుని హాని చేయాలనే ఉద్దేశంతో రాయి విసిరారు అని వెల్లంపల్లి శ్రీనివాస్ ఫిర్యాదు చేశారు. నేరం తీవ్రతను బట్టి హత్యాయత్నంగా కేసు నమోదు చేశామని పోలీసులు చెప్పారు. ప్రాంతాన్ని పరిశీలన చేసి 12 మంది సాక్షుల వాంగ్మూలాలను నమోదు చేశామని పోలీసులు చాలా కేటగిరికల్గా చెప్పుకుంటూ వచ్చారు. సీసీ ఫుటేజీలు, వీడియోగ్రాఫ్ సేకరించి పరిశీలించాం. ఏప్రిల్ 17న జరిగిన ఈ సంఘటనకు సంబంధించి విజయవాడ సింగ్నగర్ వడ్డెర కాలనీకి చెందిన వేముల సతీష్ను అరెస్ట్ చేశాం. మధ్యవర్తుల సమక్షంలో అతడి సెల్ ఫోను, బట్టలు స్వాధీనం చేసుకున్నాం. A1 అంటే మైనర్, బహుశా వేముల సతీష్ అయి ఉంటాడు. ఆయన్ని A2 Vemula Durgarao ప్రేరేపించారని. సీఎంను హతమార్చడానికి పదునైన కాంక్రీట్ రాయిని విసిరాడు. జనం మధ్యలోనే ఉండి రాయిని విసిరి నడుస్తూనే సతీష్ వెళ్ళిపోయాడని చెప్పేసి రిమాండ్ రిపోర్ట్లో చెప్పారు. కుట్రతో ముందస్తు ఒప్పందం ప్రకారం గురిపెట్టి మరీ జగన్ తలపైకి బలంగా రాయిని విసిరారు. అదృష్టవశాత్తు సీఎం గాయంతో బయటపడటంతో పెద్ద ప్రమాదం తప్పింది. వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ కంటికి కూడా బలంగా దెబ్బతగిలింది. అన్ని సాక్ష్యాలు ఆధారాలు సేకరించిన తర్వాతే A1గా మైనర్ అయిన సతీష్ని, A2గా దుర్గారావు పేర్లని చేర్చామని చెప్పి కోర్టుకి రిమాండ్ రిపోర్ట్ ద్వారా పోలీసులు వెల్లడించారు. సో రిమాండ్ రిపోర్టు సబ్సిక్వెంట్గా కోర్టు అక్యూజ్డ్కి రిమాండ్ విధించడం మే 2 వరకు 14 రోజుల పాటు రిమాండ్ విధించడం అనేది ఇక్కడ మనం స్పష్టంగా చూసాం. ఇక్కడ మెయిన్ ఏంటంటే ప్రధానమైన సమస్యలన్నింటినీ పాలక పక్షం వైసీపీ, అలాగే ప్రధాన ప్రతిపక్షం టీడీపీ పక్కకు నెట్టేసి జనాల్ని కేవలం ఒక కీలకమైన నాయకుడి హత్య కేసు గురించి, ఎందుకంటే ఈ పేరు ప్రస్తావన చేయకూడదని స్పష్టంగా చెప్పింది. నెక్స్ట్ వీడియోలో చెప్తాను, అది కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఆ హత్య కేసు గురించి మాట్లాడొద్దని చెప్పి. అది అందరికీ వర్తిస్తుంది, పేరుకి పాలక ప్రతిపక్ష నాయకులు అయినా సరే అది మీడియా కూడా ప్రస్తావన చేయకూడదు ఇక మీదట, కోర్టు తిరిగి ఎలో చేసే వరకు. ప్రస్తుతానికి దాని మీద గ్యాగ్ ఆర్డర్ ఉంది. ఆల్రెడీ 2019లోనే గ్యాగ్ ఆర్డర్ ఉంది, మళ్ళీ ఈరోజు ఎందుకు గ్యాగ్ ఆర్డర్ వచ్చిందో సరే అది నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకున్నాం. సో అక్కడి నుంచి రకరకాల అంశాలు పదే పదే గడిచిన 5 ఏళ్లుగా చెప్పుకుంటూ వస్తున్న దాని మీద కోర్టు కొంచెం సీరియస్ అయింది. ఇది అనవసరంగా ప్రజల్లో భావోద్వేగాలను రెచ్చగొట్టే విధంగా ఉంటుంది కాబట్టి ఆ విషయం ప్రస్తావన తేవద్దు అని చెప్పింది. సరే, ఇక ఈ విషయంలో బోండా ఉమామహేశ్వరరావు గారు అజ్ఞాత ప్రాంతం నుంచి ఒక ప్రధాన తెలుగుదేశం అనుకూల పత్రిక ప్రతినిధికి అజ్ఞాతంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో ధైర్యంగా వెల్లడించిన రహస్యాల మేరకు మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే, ఆయనకి ఇటువంటి గ్యాంగుల గురించిన సమాచారం ఉంది. ఆయన ఒక గ్యాంగ్స్టర్, ఒక రౌడీ షీటర్ పేరు చెప్పారు. కాకపోతే అరెస్ట్ అయింది ఏంటంటే ఆయన ఆఫీసులో పనిచేసే ఆయన, అది వేముల దుర్గారావు. సో మరి ఆయన ఆఫీస్లో, తెలుగుదేశం ఆఫీసులో పనిచేసే వేముల దుర్గారావుకి వేముల సతీష్ని ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఏముంది? సీసీ ఫుటేజ్లో దొరికిన ఆధారాలు ఏంటి? అసలు ఆ టెలిఫోనిక్ కన్వర్జేషన్ ఏంటి? ఎందుకు అతను చెప్పాడు అట్లాగా? ఎప్పుడో 4 ఏళ్ల నాడు 5 ఏళ్ల నాడు మూసేసిన అన్నా క్యాంటీన్ల వ్యవహారంలో దుగ్ధ పెట్టుకున్న మైనర్ అయినా, అంటే ఇప్పుడు 16-17 ఏళ్ళు అనుకుంటే అప్పుడు 12-13 ఏళ్ళు ఉంటాయేమో, 11-12 ఏళ్ళు. అన్నా క్యాంటీన్ని మూసేసినందుకు ఆగ్రహించి ఆయన రాయి విసిరాడని ఒకసారి, అలాగే ఇవ్వాల్సిన డబ్బులు సభకు తరలించినందుకు గాను తీసుకొచ్చినందుకు గాను ఇచ్చే డబ్బులు ఇవ్వలేదనే కోపంతో ఆయన రాయి విసిరాడని మరోసారి, అసలు రాయే విసరలేదని చెప్పేసి ఇంకొకసారి, ఇలా రకరకాలుగా అదంటే తెలుగుదేశం అధినేత అన్నాడు రాయే విసరలేదని, ఈయనైతే అనలేదు. బట్ ఈయనకు వెంబడే 10 నిమిషాల వ్యవధిలో ఆయన ట్విట్టర్లో ఎక్స్ వేదిక మీద ఆయన పోస్ట్ చేసిన, షేర్ చేసిన కామెంట్ చూస్తే ఎవరికైనా అనుమానం కలుగుతుంది. అలా అనుమానం కలిగేలాగా బోండా ఉమామహేశ్వరరావు వ్యవహరించడం అనేది అనవసరంగా కెలుక్కున్నట్టయింది. పైపెచ్చు కామెంట్స్ ఏంటంటే, వెల్లంపల్లి కంటికి బలమైన గాయం తగిలితే అదేదో డ్రామా ఆడుతున్నారని. కాసేపు డ్రామా అంటారు, కాసేపు దాడి అంటారు, కాసేపు కుట్ర అంటారు, కాసేపు ఏమో తనే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరుండి వీళ్ళందరి చేత రాళ్ళు రప్పులు వేయించుకున్నారంటారు. తెలుగుదేశం ఏంటంటే ఒక ఆరోపణ చేసేప్పుడు బలంగా చేయాలి. ఎందుకో ఏది పట్టుకున్నా ఐరన్ అయిపోతుంది తెలుగుదేశానికి ఈ మధ్యలో. ఏ అంశం పట్టుకున్నా చివరికి తేలిపోతున్నారు. ఒకప్పుడు chandrababu naidu గారి దక్షత ఇలాంటిది కాదు. ఆయన ఏదైనా పట్టుకుంటే చాలా కాంక్రీట్గా ఉండేది, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ పెట్టుకుని మాట్లాడేవారు. ఇప్పుడు ఆయన ఎవరి మీదనో ఏ రాబిన్ శర్మ లాంటి స్ట్రాటజిస్టుల సలహాల మీద ఆధారపడుతున్నారు ఏమో కానీ ఆయన మొత్తానికి తప్పుదోవ పట్టిస్తున్నారు ఆయన నాయకులు అనేది ఈ కేసు మనం చూడటం ద్వారా మనకు అర్థమవుతుంది. ఒకటి. రెండోది, రాబిన్ శర్మ విషయం ఎలాగో ప్రస్తావనకు వచ్చింది కాబట్టి ఆయన ఏ ముహూర్తాన్ని తెలుగుదేశానికి స్ట్రాటజిస్ట్గా వచ్చాడో అప్పటి నుంచి వాళ్ళకి అదేదో పట్టుకుంది. ప్రతి elections లోనూ వాళ్ళు పరాజయం చవిచూడాల్సి వస్తుంది. లోపల రాబిన్ శర్మలో ఉన్నప్పుడు పార్టీ నాయకుల మీద నెపాలు వేసి కూడా ప్రయోజనం లేదు కాబట్టి మరి తెలుగుదేశం అధినేత ఆయన విషయంలో ఏమైనా నిర్ణయం తీసుకుంటారేమో ఎన్నికలు అయిన తర్వాత అయినా అట్లీస్ట్, ఎందుకంటే పార్టీ భవిష్యత్తు ముఖ్యం, లోకేష్ భవిష్యత్తు ముఖ్యం కాబట్టి. లోకేష్కి తాను ఇప్పుడు రేపు జరిగే elections లో తమ కూటమి గెలిస్తే తాను ముఖ్యమంత్రి అయితే 2 ఏళ్ళు పరిపాలించిన తర్వాత 2026కి లోకేష్కి ముఖ్యమంత్రి పదవిని ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి చాలా బలంగా భావిస్తున్న chandrababu గారికి శరాఘాతంగా తగిలిన ఈ వ్యవహారం మరి ఆయనకు ఉపశమనం కలిగిస్తుందా లేదా తెలియదు. తేపకి ఒక కీలక నాయకుడి హత్య, గొడ్డలిపోటు, లేకపోతే ఇదిగో ఇప్పుడు గులకరాయి దాడి, అంతకుముందు అసలు దుష్ట సమాసం, కోడికి కత్తికి సంబంధం ఏముంటుందో మరి వాళ్ళ అనుకూల పత్రిక సృష్టించిన ఒక దుష్ట సమాసం ఎప్పుడెప్పుడో మాయాబజార్లో పింగళి గారు సృష్టించారు, అది నవ్వుకోవటం కోసం. మరి ఇది దేనికోసం సృష్టించారో అది అందరూ వాడేలా చేస్తున్నారు. ఆ దుష్ట సమాసం వాడి దాంట్లో ఏదో మైలేజ్ పొందామంటే అది కాస్త బూమరాంగ్ అయి జగన్మోహన్ రెడ్డి గెలుచుకొస్తున్నారు. ఇక్కడ కూడా ఆయన తన విజ్ఞత వాడితే ఆయనకు వచ్చిన ఇబ్బంది లేదు. ఆ రాబిన్ శర్మ మీద ఇంకా ఇతర సలహాదారుల మీద బ్యాంక్ అయి వాడుతున్న తెలివితేటల వల్ల తెలుగుదేశం పరిస్థితి తెల్లారిపోతుంది. అది ఆయన గమనిస్తారో లేదో మనకి తెలియదు మరి.